Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం పరిశుద్ధత. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు. ప్రియ సహోదరి సహోదరులరా, పరిశుద్ధత, మన దేవుడు పరిశుద్ధుడని మనం ఒక మాటగా జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. పరిశుద్ధత అనగా ఏమిటి అనే మాటని జ్ఞాపకం చేసుకున్నాము. మన దేవుడు ఎంత పరిశుద్ధుడో కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాము. మన దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు అనే మాటని ఆధారం చేసుకొని కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. స్వభావ సిద్ధంగా, సహజ సిద్ధంగా దేవుడు పరిశుద్ధుడు. ఒక మనిషి మంచి లక్షణాలను బట్టి ఆయన్ని మంచివాడు అంటారు. ఒక మనిషి చెడు లక్షణాలను బట్టి చెడ్డవాడు అంటారు. మనిషి యొక్క రంగును బట్టి ఈ కలర్లో ఉన్నాడని, గుణాలను బట్టి ఆయన యొక్క స్వభావాన్ని తెలియచేస్తూ పలుకుతూ ఉంటారు. మనం ఆరాధిస్తున్నా, మనం పూజిస్తున్నా, మనం నమ్ముకున్న మన దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయనలో ఉన్న స్వభావ సిద్ధముగా, సహజంగా ఆయనలో పరిశుద్ధ లక్షణాలే ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన అబద్ధమాడే దేవుడు కాదని, ఆయన పాపం చేసే దేవుడు కాదని, ఆయన దుష్కార్యం చేసేవాడు కాదని, ఆయన అన్యాయం చేసే దేవుడు కాదని అనేక విధాలుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. అన్యాయము చేయుట అసంభవం అని లేఖన భాగంలో మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన అక్రమము చేసే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన అబద్ధమాడే దేవుడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన సత్యవంతుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన నమ్ముకొనదగిన దేవుడు కాబట్టి, మనము నమ్మదగని వారమైన ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఆయన పాపము చేయుడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు అని లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేస్తున్నాం. ఈ మాటలన్నిటిని ద్వారా అక్రమం చేసే దేవుడు కాదు, అన్యాయం చేసే దేవుడు కాదు, ఆయన సత్యవంతుడు, ఆయన అక్రమం చేసేవాడు కాదు, ఆయన అబద్ధమాడేవాడు కాదు కాబట్టి ఆయన పరిశుద్ధుడు. ఏ దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే ఇదిగో మనం చెప్పుకున్న ఈ లక్షణాలన్నిటిని బట్టి ఆయన పరిశుద్ధుడిగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం ముందు మనం చదువుకున్న దాంట్లో పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడు. ఎంత శ్రేష్టమైన మాట పరిశుద్ధుడైన దేవుని గురించి మనం చదువుకున్నాం. యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి మహనీయుడు. మహానీయుడు అనగా చాలా ఉన్నతమైన పదం. మహనీయుడు, ఉన్నతమైన వాడు, గొప్పవాడు. స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడు ఎవడునూ లేడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు ఎలాగూ పరిశుద్ధుడు. ఏ విధంగా పరిశుద్ధుడు అంటే పరిశుద్ధతను బట్టి ఆయన మహనీయుడుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. పరిశుద్ధతలో ఆయన మహనీయుడు, పరిశుద్ధతలో ఆయన సాటి లేనివాడు, పరిశుద్ధతలో ఆయన తిరుగులేనివాడు, పరిశుద్ధతలో ఉన్నత స్థితిలో ఉండినవాడు, పరిశుద్ధతలో ఏ మానవ శక్తి కూడా కొలవలేనంత ఉన్నతమైన మహోన్నతమైన స్థితిలో ఆయన పరిశుద్ధతను మనం చూసుకోవచ్చు. అందుకే పరిశుద్ధతను బట్టి మహనీయుడు అనే మాటని, ఆయన ఏ విధంగా మహనీయుడు అంటే ఆయన పరిశుద్ధతను బట్టి, ఆయనలో ఉన్న ఆ లక్షణాన్ని బట్టి ఆయన మహనీయుడుగా, ఆయన సాటి లేనివాడుగా, ఆయన ఉన్నతుడుగా మనం చూసుకోవచ్చు. మరొక మాటను కూడా మనం చూసుకుంటే మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నత స్థలముల్లో ఆయన నివాసం చేసే దేవుడని ఆయన గురించి బైబిల్ గ్రంథంలో మనం చల్ జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి మన దేవుడు ఏ విధంగా పరిశుద్ధుడు అంటే పరిశుద్ధతలో ఆయన మహనీయుడు, సాటి లేనివాడు. మానవులైతే సత్యాన్ని అనుసరించక అసత్యములో ఉండి పాపము చేయుచు కొట్టుమిట్టాడుతూ ఉంటుండగా, నరకానికి పాత్రులమై ఉంటుండగా, దేవుడైతే సత్యవంతుడుగా, యథార్థవంతుడుగా, నీతిమంతుడుగా, అక్రమము చేయని వాడుగా, అన్యాయం చేయని వాడుగా, అబద్ధమాడని దేవుడుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. పరిశుద్ధతలో ఆయన మహనీయుడు. అందుకే ఈ కీర్తన లేదంటే ఈ మాట ఇజ్రాయిల్ జనాంగం ఐగుప్తు నుంచి బయటికి వచ్చిన తర్వాత, ఎర్ర సముద్రము గుండా వాళ్ళు ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తున్న పాట పదిహేను అధ్యాయం మొదటి వచనంలో, అప్పుడు మోషే ఇజ్రాయిలు యెహోవాను గూర్చి కీర్తన పాడిరి. యెహోవాను స్తుతిస్తూ, యెహోవాని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాళ్ళు ఐగుప్తులో నుంచి బయలుదేరిన తర్వాత ఎర్ర సముద్రము గుండా వాళ్ళు ప్రయాణం అవుతున్నప్పుడు అగ్ని స్తంభములోను, పగటి వేళ మేఘ స్తంభములోను, రాత్రి వేళ అగ్ని స్తంభములో ఉండి నడిపించిన ఆ పరిశుద్ధుడు ఎర్ర సముద్రం అడ్డు రాగా వెనకాల నుంచి ఇజ్రాయిల్ జనాంగ శత్రు సైన్యము వెంట పడుతూ ఉంటుండగా, ముందు సముద్రము, వెనకాల ఐగుప్తీలు శత్రువులు వస్తుండగా దేవుడు చేసిన మహా ఆశ్చర్యకార్యం, సముద్రాన్ని రెండుగా చీల్చి ఆరిన నేల మీద ఇజ్రాయిల్ జనాంగాన్ని తన ప్రజల్ని నడిపించిన తర్వాత శత్రువులందరూ హతమైపోయిన తర్వాత, వాళ్ళు సముద్రం దాటిన తర్వాత వాళ్ళ పట్ల దేవుడు చేసిన మేలులను స్తుతిస్తూ, గానం చేస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాళ్ళ స్తుతుల్లో పలికిన మాట, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు. కాబట్టి మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన నమ్ముకున్న ద్వారా మనం కూడా పరిశుద్ధులంగా అయ్యాం. కాబట్టి పరిశుద్ధతలో మహనీయుడైన దేవుణ్ణి కలిగి ఉన్నందుకు ఈ ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. పరిశుద్ధతలో మీరు మహనీయుడు, అందుకే మీరు పరిశుద్ధ దేవుడు నాయన. అలాంటి పరిశుద్ధ దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.